అలంకరించిన పెద్దలు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, అలాగే సభకు విచ్చేసిన మహిళా మనులకు, అలాగే నాయకులకు అందరికీ మా తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముగ్గురు ఏదైతే ఎన్డీఏ కూటమి జతకట్టి ఏదైతే ఎన్నికల హామీలో సూపర్ 6 అని చెప్పి ఒక నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు ఆ వెళ్ళిన దిశగా ఈరోజు ఎంతో ఆర్థిక పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సూపర్ 6 పథకంలో భాగంగా ఈరోజు ఏదైతే మహిళా మనులకు ఉచిత ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఈరోజు ఇస్తున్నారో, దీనివల్ల ఆర్థిక పరిస్థితి భారమైనా కూడా ఈరోజు దార్శనికుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, ఎందుకంటే ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవంతో ఈరోజు ఆర్థికంగా రాష్ట్రాన్ని గట్టెక్కించి మా మహిళా మనులకు, మా అక్క చెల్లెళ్లకు ఎవరైతే సగం ఉన్నారో, జనాభాలో సగం ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు మహిళా మనులకు ఆర్థిక పరిస్థితి పరంగా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఈరోజు చెప్పిన మాట ప్రకారం ఆగస్టు 15వ తారీఖున ఈరోజు ఉచిత పథకాన్ని ప్రవేశపెట్టడం ఆయనకు హ్యాట్సప్ నిజంగా అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మహిళా మనులందరికీ గతంలో కూడా ఉచిత సిలిండర్లు, 3 సిలిండర్లు కూడా అమలు చేసిన దాఖలాలు అయితే ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎన్నికల్లో ఆ రోజు చెప్పిన విధంగా 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు, జూలై నెలలోనే నేను 7000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు ఎన్డీఏ కూటమి తరఫున ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. అదే గత ప్రభుత్వంలో ఉన్న పార్టీ ఏ విధంగా సాధ్యమవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కూడా వచ్చిన నెలలోనే 7000 రూపాయలు, గత ఏప్రిల్ నుంచి 7000 రూపాయలు ఇచ్చి అందరికీ ఆశ్చర్యపరిచిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మహిళా మనులకు కానీ ప్రజలకు కానీ మేము తెలియజేసుకునేది ఒక్కటే, ఈ మంచి ప్రభుత్వానికి చేయూత ఇవ్వండి, ఈ మంచి ప్రభుత్వానికి ఆదరించండి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. నిన్న జరిగిన ఎలక్షన్లలో కూడా అదే పులివెందుల్లో కూడా కేవలం 600 ఓట్లు మాత్రమే వైసీపీకి పడ్డాయంటే దీనికి కారణం మహిళా మనులైతేనేమి, ప్రజలైతేనేమి ఎన్డీఏ కూటమి వెంటే ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మహిళలకు అలాగే నాయకులకు కార్యకర్తలకు, జనాలకు మేము కోరుకునేది ఒకటే, ఈ మంచి ప్రభుత్వం ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చేయూత ఇవ్వండి అని చెప్పి మేము ప్రజలకు కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.